పిల్లలందరూ స్కూల్కి వెళ్ళటానికి రెడీ అయిపోయి కిందికి వస్తారు. పిల్లలు స్టార్ట్ అవుదామా అని అమర్ చెప్తూ ఉంటాడు. నేను లంచ్ మొత్తం కూడా ప్రిపేర్ చేసేసాను, మీరు ఏమాత్రం వదలకుండా తినేయాలి అని బాగి జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. సరే పిల్లలు స్టార్ట్ అవుదాం పదండి పదండి అని అమర్ అంటాడు. డాడ్ మీకొకటి చూపించాలి అని అంజు అంటుంది. ఏంటి అంజు ఏం చూపించాలి చెప్పమ్మా అని అమర్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే అంజు బ్యాగ్లో నుంచి ఆరు వేసిన అట్ట వేసిన బుక్కుని ఒకటి బయటికి తీసి డాడ్ ఒకసారి ఇది చూడండి డాడ్ అని చూపిస్తూ ఉంటుంది. వావ్ అట్ట చాలా బాగా వేసుకున్నారు, మీరే వేసుకున్నారా, చాలా బాగా వేసుకున్నారే, చెప్పండి మీరేనా వేసుకుంది అని అమర్ అడుగుతూ ఉంటే పిల్లలు మౌనంగా ఉంటారు. ఏంటి మిమ్మల్ని అడుగుతున్నది, మీరేనా, చాలా బాగా వేసుకున్నారే అని అమర్ చెప్తూ ఉంటే డాడ్ అమ్మ వేసింది డాడ్ అని అంజు చెప్తుంది. ఒక్కసారిగా అమర్ ఆ ఆటని మరింత పరిశీలిస్తూ అవును ఇది ఆరునే వేసింది అని అమర్ కూడా చెప్తూ ఉండటంతో బాగి, నిర్మలమ్మ, సదాశివం అందరూ షాకింగ్గా వింటూ ఉంటారు. గుమ్మం దగ్గరే గుప్తా గారు ఆరు ఇదంతా వింటూ ఆరు అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటుంది. అవును ఇది ఆరునే వేసింది అని ఆ బుక్ని ఓపెన్ చేసి అందులో ఆరు రాసిన అంజలి అన్న పేరును కూడా చూసుకుంటూ ఇది ఆరు హ్యాండ్ రైటింగే అని అమర్ అనుకుంటూ ఉంటాడు. అలా ఆరుని గుర్తు చేసుకుంటూ ఆరుతో గడిచిన జ్ఞాపకాల్ని అమర్ గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఆరు అక్క అట్టలు వేసిందా అని బాగి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది.